సార్, అలాగే pawan kalyan కూడా టీటీడీ వ్యవహారాల మీద ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అందులో ఉన్నటువంటి మెయిన్ పాయింట్స్ ఏంటి?
ఆయన ఈ విషయంలో రెస్పాండ్ అవుతూ వస్తున్నాడు, చూస్తున్నాం కదా.
అవును అవును, ప్రాయశ్చిత్త దీక్ష.
ఇప్పుడు ఏదో దీక్షలో కూడా ఉన్నాడు దీనికి, ప్రాయశ్చిత్త దీక్ష అనే పేరుతోటి. అయితే ఇప్పుడు కీలకమైన పాయింట్ ఒకటి రైజ్ చేసింది ఏంటంటే, pawan kalyan తిరుమలలో ఉన్న ఆస్తుల పరిరక్షణ ఎట్లా ఉందనే విషయం మనకు తెలియదు, మరి ఇంత గందరగోళం అయిందని చెప్తున్నారు కదా, ఇది ఎందుకు వీటి మీద అనుమానాలు వస్తున్నాయంటే తిరుమలకి చాలా ఆస్తులు ఉన్నాయి అనేది నెంబర్ వన్ పాయింట్.
అవును
చాలామంది భక్తులు అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా బోల్డంత డబ్బులతో పాటు ఆస్తులు కూడా ఇచ్చారు. ఇస్తే వాటిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నిరర్ధక ఆస్తులు అనే పేరుతోటి అమ్మ అమ్మకానికి పెట్టింది చాలా వాటిని, ముఖ్యంగా చెన్నైలో ఇట్లాంటి చోట్ల.
అవును
ఇందులో తమిళనాడులో ఇరవై మూడు ఆస్తుల్ని విక్రయించాలని చెప్పి అప్పట్లో ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా గుంటూరులో ఒక భవనం అట, రంగారెడ్డి జిల్లా హయత్నగర్ మండలం అంబర్పేట్ కలాన్ ప్రాంతంలో స్థలం అట, మల్కాజ్గిరి ప్రాంతంలో అపార్ట్మెంట్ ఫ్లాట్ అట, నాందేడ్ బెంగళూరులో కొన్ని ఆస్తులు, వీటిని అమ్మకానికి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ రోజు కూడా మేమంతా దాని మీద విమర్శలు చేశాము, ఇట్లా అమ్మకూడదు టీటీడీ ఆస్తులు అని చెప్పి. కాబట్టి ఇప్పుడు అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్నింటిని అమ్మకానికి పెట్టారు అనేది మనకు తెలియాలి.
అవును
అదేవిధంగా ఆభరణాలు కూడా ఉన్నాయి, చాలా బంగారు నగలు చాలా ఉన్నాయి, వజ్రాలు వైఢూర్యాలు చాలా ఉన్నాయి. అవి ఏమున్నాయి ఏమి లేవు తెలియదు. అప్పుడు అప్పట్లో పింక్ డైమండ్ లాగా ఏది పడితే అది మాట్లాడచ్చు, కొంతమంది ఉన్నది లేనిది కూడా మాట్లాడవచ్చు.
అవును అవును అవును
కాబట్టి అసలు ఏమున్నాయి ఏమి లేవు ఈ విషయాలు కూడా తెలియాలి. అందువల్ల అవన్నీ కూడా లెక్కబెట్టి ఒక లిస్ట్ తయారు చేయాలి.
అవును
ఆ లిస్టుని పబ్లిక్ డొమైన్లో ఎక్కడ ఉండాలి, సో that ఎవరైనా ప్రశ్నించడానికి వీలుంటుంది తర్వాత అనే మాట కూడా మాట్లాడాడు. దాంతోపాటు ఇంకోటి కీలకమైన పాయింట్ ఏమిటంటే, శ్రీవాణి ట్రస్ట్ అని ఒకటి పెట్టారు.
అవును
దానికట్ట పదివేలు పదివేల ఐదు వందల రూపాయలు దర్శనం చేసుకోవాలి అనుకుంటే నేరుగా విఐపి దర్శనం పదివేల ఐదు వందలు.
అవును
ఈ సబ్జెక్టు గురించి మనం గంట మాట్లాడుకోవచ్చు.
అవును
అంటే పదివేల ఐదు వందలు కడితే నేరుగా, లక్ష రూపాయలు కడితే ఇంకా నేరుగా, కోటి రూపాయలు కడితే విగ్రహం పైనుంచి హెలికాప్టర్లు దిగే విధంగా ఏర్పాటు చేస్తారన్నమాట.
ఉదయాస్తమాన సేవ సార్ మొత్తం.
అది అది పక్కన పెడితే అసలు ఈ కొత్త విధానాన్ని పెట్టి పదివేల ఐదు వందలు అని చెప్పి దానికి యాక్చువల్గా బిల్లు ఐదు వందల రూపాయలకి ఇచ్చేవాళ్ళు అట. మరి మీ అసలు డబ్బంతా ఏమైంది, ఏ రకంగా వచ్చింది, ఎంత వచ్చింది, ఎంతమంది శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దర్శనాలు చేసుకున్నారు, ఆ మొత్తం ఆదాయాన్ని మరి వాళ్ళంతా ఎటు మళ్ళించారు, దేనికి ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా తెలియవు.
ఓకే, అవును
వీటన్నిటి మీద కూడా విచారణ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరాను అని కూడా ఆయన ఈ లేఖలో రాశాడు. ఈ శ్రీవాణి ట్రస్ట్ యొక్క బేసిక్ పర్పస్ వాళ్ళు చెప్పింది ఏమిటి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఇందులో వచ్చిన డబ్బుతోటి మేము ఆలయాలు కడతాం దేశం అంతా అని చెప్పారు.
సార్,
సో ఎక్కడ కట్టారు, ఎన్ని కట్టారు, ఆ కట్టిన విధానం ఏంటి, ఎంత డబ్బులు వచ్చినాయి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, ఎవరి ద్వారా కట్టించారు, ఇట్లాంటి వివరాలు కూడా చెప్పాలి అని చెప్పి ఆ వివరాలని కూడా బయట పెట్టండి అని చెప్పి pawan kalyan ఈ లేఖ రాశాడు.
అవును
సో not only T T D, అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని టెంపుల్స్ మీద కూడా ఈ రకమైనటువంటి ఆడిటింగ్ జరగాలి అనే పాయింట్ కూడా చెప్పాడు.
ఓకే
అది కూడా ఒక కీలకమైన పాయింట్. ఇవి చేయడం మంచిదే నా ఉద్దేశంలో. ఎందుకంటే అల్టిమేట్లీ ప్రభుత్వం వీటి మీద మేనేజ్మెంట్ చేస్తుంది కాబట్టి, ఈవెందో అది ఒక మతానికి సంబంధించిన ఆస్తులు అయినప్పటికీ పెత్తనం అంతా ప్రభుత్వాన్ని కాబట్టి, పెత్తనం ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులది కాబట్టి ఇది దుర్వినియోగం కాకుండా ఉండాలంటే ఎప్పటికైనా ఇవాళ టీడీపీ ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ రావచ్చు అధికారంలోకి. ఇవన్నీ కూడా ఆడిటింగ్ చేసి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ నగలు ఉన్నాయి, ఏమేమి రిసోర్సెస్ ఉన్నాయి ఆ టెంపుల్స్కి అనేది వాటిని పబ్లిక్ డొమైన్లో లిస్టింగ్ చేసి ఎక్స్పర్ట్స్ అంతా పెట్టేస్తే ఎవరైనా ఎప్పుడైనా చూడడానికి వీలుంటుంది. వీళ్ళు ఎవరైనా మిస్యూజ్ చేస్తే, అడ్డగోలుగా అమ్ముకుంటే, తక్కువ ధరకు అమ్మేస్తే, తాకట్లు పెడితే ప్రజలకు తెలుస్తాయి కనీసం ఈ లిస్టులో ఈ ఆస్తులు ఉన్నాయి, ఏమైనాయి ఈ ఆస్తులు అని చెప్పి.
అవును అవును.
కాబట్టి నేను అనుకుంటాను పవన్ కళ్యాణ్ చేసిన ఈ సూచన మంచి సూచన. దీని మీద ఖచ్చితంగా మరి ఈ కూటమి ప్రభుత్వం ఏదో ఒక చర్య తీసుకుంటే అది భవిష్యత్ తరాలకు కూడా మంచిది.